Hello, hi my dear proud founders, good morning to all. Founders, ఈ వీడియోలో few important point మీద మనము డిస్కషన్ చేయబోతున్నాము. సో పాయింట్స్ వచ్చేసి నైట్ జరిగిన arebic వెబినార్లో యాష్ ముఫరే సార్ రావడం జరిగింది. సో మనకు అర్థమైనంత కాడికి ఆ వెబినార్లో పాయింట్ నోట్అవుట్ చేసుకోవడం జరిగింది. ఆ పాయింట్స్ అనేవి ఇక్కడ షేర్ చేయబోతున్నా. అండ్ యాష్ ముఫరే సార్ నుంచి మనకు నిన్న పాపప్ రావడం జరిగింది. సో ఆ పాపప్ గురించి షేర్ చేసుకోబోతున్నా మరియు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి ఆల్సో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నా. సో ఫౌండర్స్, ఈ వీడియో మీకు ఇంపార్టెంట్ కాబోతుంది. మన ఛానల్లో ఎవరైనా కొత్తగా విజిట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే కంపల్సరీ ఈ వీడియో షేర్ చేసుకోండి. ఎస్, ఫస్ట్ పాయింట్ వచ్చేసి arebic webinar, night జరిగిన వెబినార్లో మోస్ట్లీ అటెండెన్స్ చూసుకుంటే ఇండియన్స్ అటెండెన్స్ మాత్రమే అటెండ్ కావడం జరిగింది. సో ఎందుకంటే ఇక్కడ వెబినార్ అంటేనే మనకు చాలా ఇష్టము అండ్ యాష్ ముఫరే సార్ వస్తుండంటేనే ఇంకా చాలా ఇష్టం మనకు. Because ash ముఫరే సార్ ఏదైనా షేర్ చేయొచ్చు, అప్డేట్ వినాలి అనే ఒక ఉద్దేశంతో, క్యూరియాసిటీ, ఎగ్జైట్మెంట్ తోటి మనము వెబినార్ అటెండ్ కావడం జరుగుతుంది. బట్ అక్కడ తీరా వెబినార్ చూసుకుంటే ఉల్టా పల్టా, అంటే టోటల్లీ వెబినార్ వచ్చేసి arebicలో మాత్రమే ఉన్నది. అయితే arebic language ఇండియన్స్కి అర్థం కాదు. అయితే యాష్ ముఫరే సార్ arebicలో షేర్ చేసుకోవడం జరిగింది. ఒకవేళ arebic leaders ఏమైనా అప్డేట్స్ షేర్ చేసుకుంటే ఫుల్ అప్డేట్స్ మనకు రావడం జరుగుతుంది. ఆ ఫుల్ అప్డేట్స్ మీకు షేర్ చేయొచ్చు. బట్ ఇక్కడ మనకు అర్థమైన పాయింట్ అండ్ మనము స్వీకరించిన పాయింట్స్ ఏమంటే, సో మోస్ట్లీ నెగటివిటీస్ గురించి బంగ్లాదేశ్లో స్ప్రెడ్ కావడం జరిగింది అని మనము గత వీడియోలో అండ్ గత వెబినార్లో యాష్ ముఫరే సార్ షేర్ చేసుకోవడం జరిగింది. అయితే ప్రజెంట్ బంగ్లాదేశ్లో ఎవ్రీథింగ్ మన కంపెనీ హ్యాండిల్ చేయడం జరుగుతుంది. మన లీగల్ టీమ్ అండ్ మన టెక్ టీమ్ అనేది హ్యాండిల్ చేయడం జరుగుతుంది. సో ప్రజెంట్ ఎటువంటి టెన్షన్ లేదు. బంగ్లాదేశ్లో ఏవైతే నెగటివిటీస్ ఉన్నాయో టోటల్లీ మన హ్యాండిల్లోనే ఉన్నాయి అని ఈ పాయింట్ షేర్ చేసుకోవడం జరిగింది. అండ్ ఇంకో పాయింట్ వచ్చేసి బంగ్లాదేశ్ ఆఫీస్ ఉంది కదా, అయితే office full information, so and so ఎంతమంది ఎంప్లాయీస్, దేనికి సంబంధించింది అండ్ ఎక్కడ లొకేషన్స్, టోటల్ ఇన్ఫర్మేషన్ మనకు త్వరలో రాబోతుంది బంగ్లాదేశ్కు రిలేటెడ్ అని ఈ పాయింట్ ఆల్సో యాష్ ముఫరే సార్ అక్కడ షేర్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ప్రజెంట్ మనకు చాలా ఛాలెంజెస్ వస్తున్నాయి, నెగటివిటీస్ వస్తున్నాయి అండ్ చాలా అంటే చాలా కంపెనీస్ మనకు స్టాప్ చేయాలని ట్రై చేస్తున్నాయి. అయితే మనము ప్రజెంట్ ఎక్కడ గివ్ అప్ ఇస్తలేము. మనము అన్ని హ్యాండిల్ చేసుకొని నెగటివిటీస్, ఛాలెంజెస్ అన్నీ హ్యాండిల్ చేసుకుంటా మనము గ్రో అవుతున్నాము, గ్రో అవుతున్నాము అండ్ ఇంకా ఇంకా బెటర్ బెటర్ the top మనము రీచ్ అవుతున్నాము. సో వీటన్నిటికీ రీజన్, సో ఇక్కడ ఫౌండర్స్ ఒక సపోర్ట్ ఒక ఎత్తు అయితే, సో గాడ్ ఒక సపోర్ట్ ఆల్సో చాలా అంటే చాలా ఉంది మన మీద, కంపెనీ మీద అని యాష్ ముఫరే సార్ షేర్ చేయడం జరిగింది. వితౌట్ గాడ్ తోటి మనం ఈ స్థాయికి రాకపోవచ్చు. గాడ్ ఉన్నాడు కాబట్టి, గాడ్ ఒక హెల్ప్ ఉంది కాబట్టి మనము అన్ని సాల్వ్ చేసుకుంటా గివ్ అప్ ఇస్తలేము. అండ్ ప్రజెంట్ మనము ఒక బెటర్ సిచ్యువేషన్లో గ్రో అవుతున్నాము, ఒక బెటర్ బెటర్ వేలో the టాప్లో మనము రీచ్ అవుతున్నాము అని ఈ పాయింట్ ఆల్సో యాష్ ముఫరే సార్ షేర్ చేసుకోవడం జరిగింది. సో ఫౌండర్స్ ఫ్యామిలీ, ప్రజెంట్ నేను నోట్ చేసుకున్న పాయింట్స్ ఇవి బంగ్లాదేశ్కు రిలేటెడ్. ఇంకా ఏమైనా మంచి మంచి అప్డేట్స్ ఉంటే మన లీడర్స్ నుంచి స్వీకరించి నేను షేర్ చేయడానికి ట్రై చేస్తా, ఒకవేళ అప్డేట్స్ వస్తే. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి టుడే 360 వెబినార్ మర్చిపోకండి. అయితే నైట్ యాష్ ముఫరే సార్ arebic వెబినార్లో అటెండ్ కావడం జరిగింది. అయితే టుడే పాసిబుల్ అయితే మన 360 వెబినార్లో రావడానికి ఆల్సో చాలా అవకాశాలు ఉన్నాయి. మేబీ యాష్ ముఫరే సార్ ఫ్రీ అయితే పక్కా అంటే పక్కా మనకు నైట్ 360 వెబినార్లో వస్తాడు. And what is what, so and so అనేది మనకు షేర్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ విత్డ్రా స్టేటస్ ఆల్సో మనకు ఇస్తారు యాష్ ముఫరే సార్. సో టుడే మోస్ట్లీ యాష్ ముఫరే సార్ రావాలని మనము కోరుకుందాము. వచ్చినట్టయితే మన విత్డ్రాల్ అప్డేట్స్ మాత్రం మనకు కంపల్సరీ వస్తాయి యాష్ ముఫరే సార్ నుంచి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి పాపప్ గురించి మాట్లాడుకుందాము. నిన్న వచ్చిన పాపప్, సో క్యాప్చా అనే ఒక టైటిల్ తోటి మనకు పాపప్ ఇవ్వడం జరిగింది. More security, more data protection. So security పరంలో మనం ఇంకా చాలా అంటే చాలా బెటర్గా ఉంటాము. అండ్ మన డాటా అనేది ప్రొటెక్ట్, మన డాటా అనేది సేవ్ అవుతుంది. సేవ్ అంటే మన డాటా ఎవరైనా హ్యాక్ చేయాలంటే హ్యాక్ కాదు. అండ్ మన దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ ఎవరైనా తీసుకోవాలి, సో మ్యానిపులేటింగ్ ఎవరైనా చేయాలంటే ఆల్సో కాదు ఫౌండర్స్. Because ఇక్కడ క్యాప్చా అనేది ఒక సెక్యూరిటీ పరంలో ఒక కోడింగ్ అనేది సెట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ సెక్యూర్గా మనకే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఈ క్యాప్చా త్రూ. అందుకే ప్రజెంట్ క్యాప్చా ఆల్సో మనకు ఇవ్వడం జరిగింది పేమెంట్ మెథడ్లో. Incorporating alpha numeric captcha filled in the registration form. Yes, so ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫామ్ లో ఆల్సో క్యాప్చా ఆల్సో మనకు త్వరలో ఇవ్వబోతున్నారు. రిజిస్ట్రేషన్ ఫామ్ అంటే కస్టమర్ని జాయిన్ చేసుకుంటాం కదా, ఆ ఫామ్ లో ఆల్సో క్యాప్చా ఉంటుంది. సో ఈ క్యాప్చా మనము ఎప్పుడు గమనించినామంటే వైఎస్ ఎప్పుడైతే లాంచ్ అయిందో ఆ లాంచ్ అయిన క్రమంలో క్యాప్చా మనకు కనిపించింది. బట్ ఆ టైంలో చాలా కన్ఫ్యూజ్ అవుతుందని ఆ టైంలో క్యాప్చా తీసేయడం జరిగింది. అయితే ఇంకోసారి ఇక్కడ ఆల్ఫా న్యూమరికల్లీ క్యాప్చా అనేది తీసుకురాబోతుండు యాష్ ముఫరే సార్. అయితే ఆల్ఫా న్యూమరిక్ అంటే సో నంబర్స్ ఉంటాయి, వర్డ్స్ ఉంటాయి, small words and capital words and కొన్ని క్వశ్చన్స్ ఉండొచ్చు, 1 2 5 ఎంత అండ్ 6 ఎంత అలాంటివి ఆల్సో ఉండొచ్చు, లేకపోతే అన్ని క్యాప్చా ఆల్సో ఉండొచ్చు. సో డిఫరెంట్ డిఫరెంట్ వేలో మనకు క్యాప్చా అనేది రిజిస్ట్రేషన్ ఫామ్లో కనిపించబోతుంది. As an additional layer of security measure to protect your account as well as the upcoming customer. Yes, most important point. So ఈ క్యాప్చా అనేది one type of one layer protection అని మనము చెప్పుకోవచ్చు. ప్రొటెక్షన్ అంటే సెక్యూరిటీ పరంగా కంపెనీ సైడ్ ఇంకా చాలా ప్రొటెక్షన్ ఉంటుంది, ఇంకా అడిషనల్ ప్రొటెక్షన్, అడిషనల్ లేయర్ అని మనము చెప్పుకోవచ్చు ఈ క్యాప్చా అనేది. అండ్ రానున్న రోజుల్లో మనకు కస్టమర్ బేస్ రాబోతుంది. అండ్ ప్రజెంట్ మన మల్టిపుల్ అకౌంట్స్ ఉన్నాయి, ఆ అకౌంట్స్లో రానున్న రోజుల్లో డాలర్స్ అనేవి జనరేట్ అవుతాయి, క్రెడిట్స్ అనేవి జనరేట్ అవుతాయి. సో మన అకౌంట్ ప్రొటెక్షన్ కొరకు ఈ క్యాప్చా అనేది most important. And upcoming customer వాళ్ళ డేటా, వాళ్ళ ఇన్ఫర్మేషన్ హ్యాక్ కాకూడదంటే వాళ్ళ నుంచి సెక్యూర్ మనకు రావాలంటే సో అప్కమింగ్ కస్టమర్కి ఆల్సో చాలా అంటే చాలా ఇంపార్టెంట్, వాళ్ళకి ఆల్సో సెక్యూర్ కాబోతుంది ఈ captcha. No action is needed from you. So present మీరు ఏం చేయాల్సిన అక్కర్లేదు, జస్ట్ మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఇన్ఫర్మేషన్ మేము పాస్ చేయడం జరుగుతుంది అని ఇక్కడ యాష్ ముఫరే సార్ క్లియర్గా షేర్ చేసుకోవడం జరిగింది. So founders, captcha also present మనకు ఉంది. ఆ క్యాప్చా మీరు సరిగా టైప్ చేసి పేమెంట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అండ్ రానున్న రోజుల్లో రిజిస్ట్రేషన్ ఫామ్లో ఆల్సో రాబోతుంది. వన్స్ రిజిస్ట్రేషన్ ఫామ్లో వచ్చిన తర్వాత ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎలా చేయాలో ఆల్సో మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి new top is brewing. Wow. So founders, new top అనేది మనకు రాబోతుంది. ప్రజెంట్ న్యూ టాప్ అనేది ప్రిపరేషన్లో ఉంది. ఆ టాప్ ఏంది అనేది మనకు త్వరలో యాష్ ముఫరే సార్ నుంచి ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. మేబీ మనకు యాష్ ముఫరే సార్ బామ్ బామ్ అని అంటుండు కదా, సో అదే కావచ్చు ఒక న్యూ టాప్. సో ప్రజెంట్ అయితే న్యూ టాప్ బ్రీవింగ్ అని చెప్పడం జరుగుతుంది. ప్రిపరేషన్లో ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అండ్ అవుట్ కావడానికి ప్రిపరేషన్లో నడుస్తుంది అనే ఒక ఉద్దేశం ఫౌండర్స్ ఈ పాయింట్ది. సో ఫౌండర్స్, ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ ఇది. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ కావచ్చు. మన ఛానల్లో ఎవరైనా కొత్తగా విజిట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే కంపల్సరీ షేర్ చేసుకోండి. We are so in it to win it. Signing off ONPASSIVE KRISHNA.